కుటుంబానికి నా హృదయపూర్వక పశ్చాత్తాపాలు సార్, సా సానుభూతి సహానుభూతి. మిత్రులారా, చాలా క్లుప్తంగా ఒక కేస్ స్టడీ బహుశా థీసిస్గా మారింది అనుకుంటాను ఈ సందర్భంగా. అయితే మన సమాజంలో చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకునేటటువంటి సామెత కూడా ఎందుకు వచ్చిందో కారణాలు ఉన్నాయనుకుంటాను. అయితే అలాంటి పరిస్థితులు రాకుండా ఏం చేయాలి అని ప్రశ్న వేసుకున్నాం కదా మనం, దానికి ఏం చెప్పాలని. అన్ని కోణాల నుంచి క్లుప్తంగా విషయాలు వచ్చేసాయి ముంగట. నేను నాతో మీ అందరితో ఒక ప్రశ్న వేసుకుంటున్నాను ఇప్పుడు. ప్రేమ అనేటటువంటి ఒక ప్రక్రియ మానవ ప్రక్రియ, సామాజిక ప్రక్రియ, దాన్ని అది తప్పనిసరియా? అది ఉంటేనే జీవితం ఉంటుందా? దానివల్లనే మనిషి జీవించగలడా? పురోభివృద్ధి దానివల్లనే సాధ్యమా? ప్రశ్నలున్నాయి ఇవన్నీ. మరి ఒక వ్యవస్థగా ఈరోజు దాన్ని చూద్దాం మనం, ఎందుకంటే అన్ని కోణాలు వచ్చేసాయి. మరి ఈ సమాజము ఇంకా దాన్ని ఎంకరేజ్ చేయాలా? దాని గురించి ఇంకా పటిష్టం చేయడానికి ఆ సంస్థను, ఆ వ్యవస్థను ప్రయత్నాలు చేయాలా? ఈ వైపు అందరం కొంచెం దృష్టిని సారించాలి. బహుశా రాఘవచారి గారు కొంత ఆ వైపు కొంచెం ఏమంటారు అది కాంటా ఉస్ తరఫ్ లాయే ఉను घड़ी का थोड़ा, मेरे घर में क्या हो रहा है, मैं क्या तरबियत कर रहा हूं मेरे बच्चों की, किधर जा रहे हैं, क्या कर रहे हैं, उन सब बहुत सारी बातें बता दी उसके अंदर। अकलमंद के लिए इशारा काफ़ी है. సో ఆ వైపు ప్రశ్నించుకొని మనం జాగ్రత్త వహించాలి. ఇది మస్ట్ కాదు, ఇది దీన్ని కాపాడాలి, దీన్ని పా పెంచి ఏమంటారు పోషించాలి, దీన్ని రక్షించుకోవాలి, అన్నీ చేసుకోవాలి. మరి ఆనాడు బాబాసాహెబే రాసేసిపోయిండు దాన్ని నిర్మూలించాలి అని. ఇంతవరకు ఏం చేయలేకపోయాం.
కుల నిర్మూలన రాశారు కదా. సరే, మా బ్రదర్ వహీద్ చాలా సంతోషపడ్డాడు ఆ స్టాటిస్టిక్స్ను చూసుకొని, మూడు పాయింట్ తొమ్మిది వచ్చింది అని. మరి వాళ్ళ ఇంట్లల్లో చూస్తే తెలుస్తుంది, వాళ్ళ ఇండ్లలో వాళ్ళ ప పర్సనల్ జీవితాల్లో చూస్తే తెలుస్తుంది. కాబట్టి మిత్రులారా, విద్యావేత్తలారా, ప్రొఫెసర్లారా, అందరు ఉన్నారు. బహుశా అడ్వకేట్స్ సెలవు తీసుకున్నారు వాళ్ళంతా. రఘు గారు కూడా చాలా చక్కగా విశ్లేషించారు కేసు స్టడీస్ అన్నీ చాలా వరకు. ఆ వైపు కూడా మనం దృష్టిని సారించాలని మరొకసారి కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి ప్రొఫెసర్ వెంకటదాస్ గారికి, వారి మిత్రుల బృందానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై మూల్ మానవ్. మూలతః మనమందరం.